Hello everyone, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చూస్తున్నాం. మొదటి ప్రశ్న 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్నను చూస్తున్నాం. రాజా రామ్మోహన్ రాయ్ ఇస్లాం పవిత్ర గ్రంథమైన ఖురాన్ను పఠించి, చూడండి, రాజా రామ్మోహన్ రాయ్ ఇస్లాం పవిత్ర గ్రంథమైన ఖురాన్ను పఠించి 1803లో, చూడండి, 1803లో ప్రచురించిన గ్రంథం ఏది? చూడండి, రాజా రామ్మోహన్ రాయ్ ఇస్లాం పవిత్ర గ్రంథమైన ఖురాన్ను పఠించి 1803లో ప్రచురించిన గ్రంథం ఏది అని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ ఇస్లాం పవిత్ర గ్రంథమైన ఖురాన్ను పఠించి 1803లో తుహ్ఫత్ ఉల్ మువావుద్దీన్ పర్షియన్ భాషలో రచించి దీన్ని ప్రచురించారు. తుహ్ఫత్ ఉల్ మువావుద్దీన్ అనే గ్రంథాన్ని పర్షియన్ భాషలో రచించి ప్రచురించారు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ప్రశ్న చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఉంది. ఆన్సర్ కొత్తగూడెంలో ఉంది. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ప్రధాన కార్యాలయం కొత్తగూడెంలో ఉంది. మరొక ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, నవంబర్ 2025లో హర్యానా మహిళా కమిషన్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? చూడండి, నవంబర్ 2025లో హర్యానా మహిళా కమిషన్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ షెఫాలీ వర్మ. చూడండి, ఆన్సర్ ఇక్కడ Shafali Verma. India women's world cup గెలవడంలో కీలక పాత్ర పోషించిన షెఫాలీ వర్మను హర్యానా మహిళా కమిషన్ బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. ఆన్సర్ ఇక్కడ షెఫాలీ వర్మ. ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రశ్న చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న చూస్తున్నాం. అదనపు ప్రశ్న, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ప్రశ్న చూస్తే ప్రపంచ బాక్సింగ్ అధ్యక్షుడిగా, చూడండి, ప్రపంచ బాక్సింగ్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆయన ఏ దేశానికి చెందినవారు? ప్రపంచ బాక్సింగ్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆయన ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ఈ ప్రశ్నకి జవాబుగా హింట్ ఒకటి ఇస్తున్నాను చూడండి. ఇతడు జాతీయ ఒలింపిక్ కమిటీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఇతడు జాతీయ ఒలింపిక్ కమిటీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. అతను ఎవరో ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.